వర్షాలైతే మంచిగా పడుతున్నాయి అన్న, ఇంటికాడ పెళ్లి ఎందుకు ఎత్తున్నావు అన్న, ఫంక్షన్ హాల్లో ఎత్తే మంచిగా ఉంటది కదా అంటే, ఫంక్షన్ హాల్లో అయితే ఏం మంచిగా ఉంటది తమ్ముడు, అదే ఊర్లో మన ఇంటికాడ పెళ్లి చేస్తే వచ్చిన చుట్టాలనైతే మంచిగా అరుచుకోవచ్చు. అట్లనే మన దోస్తులు అయితే పెళ్లి కాడ అట్లనే వంటల కాడ దగ్గరుండి అన్ని చూసుకుంటారు. నమస్తే దోస్తులు, ఇయ్యాల ముచ్చట ఏంటంటే మా ఊర్లోనే పెళ్లి కాడ వంటలు చేసినందుకైతే పోయినాం. కింటల్న్నర మటన్, ఒక కింటలంతా చికెన్, అట్లనే కింటలంతా బాస్మతి బగారన్నము. దగ్గరుండి పనిచేసిన దోస్తులకు అట్లనే పెద్ద మనుషులకు అయితే తలకాయ అట్లనే శనగపప్పు బోట్ అయితే మంచిగా ఫ్రై చేసి పెట్టినాం. పెళ్లి కాడ తలవాలు కూడా పడ్డాయిగా, భోజనాలు కూడా సురు చేసేసిర్రు. కూరలు బువ్వలు అన్ని సూపర్ అయినాయట. అన్నం అయితే మంచిగా పుల్లలు పుల్లలు సేమ్ BIRYANI తిన్నట్టే అనిపిస్తుంది అని చెప్పిర్రు. నాకు కూడా ఫంక్షన్ హాల్ల కన్నా ఊర్లలో వేసే పెళ్లిలంటేనే మస్తు ఇష్టం. మరి మీకెక్కడ ఎత్తే ఇష్టమో ఒక్కసారి అయితే కామెంట్ పెట్టుర్రి. ఫంక్షన్ హాల్లో అయితే పెళ్ళైన వాళ్ళే తిని వెంటనే వెళ్ళిపోతాం కానీ ఊర్లలో పెళ్లి కాడైతే చిన్న పిల్లల కాడ నుంచి ముసలోళ్ళు అయితే మంచిగా తిని తీరం పట్టిపోతారు. ఇక ఇయ్యాల అయితే మనకి ఫంక్షన్ చెప్పిన అన్నలకైతే ఒకసారి మన తరపున గట్టిగా దండాలు పెట్టుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ అయితే గట్టి.